Friends, welcome to Aadvi nine six three Creations. Please subscribe my YouTube channel. Village స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో మూడు లవంగాలు, మూడు మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, సాల్ట్, ఒక చిన్న స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు పెరుగు, రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. అరగంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకోవాలి. మూడు తరిగిన మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు తరిగిన ముక్కలు, ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసి వేపుకోవాలి. ఇవి తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని వేపుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత పచ్చి కొబ్బరి అనేది మిక్సీ పట్టుకొని కొంచెం పొడిలాగా కొంచెం వాటర్ వేసుకొని పట్టుకొని దీంట్లో వేసుకుంటే దీనివల్ల కర్రీకి అనేది చిక్కదనం వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఎండు కొబ్బరి పేస్ట్ వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి చికెన్ యాడ్ చేయాలి. చికెన్ యాడ్ చేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి ముక్కకు బాగా గ్రేవీ లాగా పడుతుంది. మొత్తం కొంచెం కూడా వాటర్ ఉండకుండా మొత్తం దగ్గరికి వచ్చి గ్రేవీ లాగా తయారయ్యేంత వరకు దాన్ని స్టవ్ మీద కలుపు అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్న తర్వాత మధ్యలో చికెన్లో మొత్తం వాటర్ వెనికిన తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. కారం కానీ సాల్ట్ కానీ ఏమైనా చూసుకొని మనకు టేస్ట్కి సరిపోకపోతే, అంటే ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. మామూలుగా అయితే వన్ కేజీకి త్రీ స్పూన్స్ కారం బాగా సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు స్పైసీగా ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని ఫస్ట్లో అయినా కలుపుకోవచ్చు, ఈ టైంలో అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసుకున్న తర్వాత వాటర్ కలిపి యాడ్ చేసుకుంటాము. కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయ్యేసరికి కొంచెం దగ్గరగా వచ్చింది. అప్పుడు మనకు కావాల్సిన ధనియాల పొడి, చికెన్ మసాలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా యొక్క ఫ్లేవర్ అనేది చికెన్ ముక్కలకు పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఉంచి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత లాస్ట్లో దించుకునే టైంలో కొత్తిమీర వేసుకొని కలుపుకొని గార్నిష్ చేసి స్టవ్ కట్ చే కట్టేసేయాలి. ఈ ఇలా చేసుకున్న కర్రీ బగారా రైస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, పలావ్లోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ఇలా ట్రై చేసి చూడండి.
సూపర్గా ఉంటుంది. ఈ స్టైల్లో చికెన్ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు పదే పదే ఇలాగే చేయాలని అనుకుంటారు. అంత సూపర్ టేస్ట్ వస్తుంది. Please subscribe my YouTube channel. Thank you for watching Aadvi nine six three Creations.